ఈరోజు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర శాఖ ఈరోజు ప్రారంభమైంది. నేను ఈ రాష్ట్ర శాఖకి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కోఆర్డినేటర్గా ఎంపిక చేయబడ్డాను. నా పేరు పరంజ్యోతి. గతంలో బీఎస్పీ అధ్యక్షుడిగా పనిచేశాను. ఈరోజు కాన్షీరామ్ గారి విధానాల ద్వారా మాత్రమే దక్షిణ భారతదేశంలో బహుజన రాజ్యాన్ని స్థాపించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ పనిచేస్తున్నది. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ భారతదేశంలో విస్తృతంగా పర్యటించి భారతదేశంలో బహుజన సమాజ్ పార్టీ స్థాపించినప్పుడు ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికారం దిశగా రాజ్యాధికారం సాధించినప్పుడు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తుంది, బహుజన రాజ్యం ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టి పనిచేశాడు. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో బహుజన రాజ్యం స్థాపించేటువంటి దిశగా అడుగులు పడుతున్నటువంటి క్రమంలో కాన్షీరామ్ గారు అందరికీ దూరం అయిపోయి మరి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం మారిపోయింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్నే కాదు, ఈ దక్షిణ దేశ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాన్ని కూడా బహుజన సమాజ్ పార్టీ పట్టించుకోలేదు. ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులను బట్టి ఉన్నటువంటి సౌత్ ఇండియా బహుజనుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చేటువంటి విధంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ ఉన్నత కులాలకు, ఉన్నత వర్గాలకు సేవ చేసేటువంటి ఈ రాజకీయ పార్టీల్ని అధికారంలోకి దించి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనుల్ని అధికారంలో తీసుకురావడం కోసం ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ముందుగా ఈ దక్షిణ భారతదేశంలో తన పనిని ప్రారంభిస్తూ ఉన్నది. అలాగనే ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో బహుజన సమాజ్ పార్టీ, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాజ్యాధికారాన్ని కొద్ది సంవత్సరాల్లో చేపడుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అది కాన్షీరామ్ పని విధానం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి బహుజన రాజ్యాధికారం కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో, కాన్షీరామ్ పని విధానంతో నడుస్తున్నటువంటి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీలో సంయుక్తమై దక్షిణ భారతదేశంలో బహుజన సమాజ్ పార్టీ అధికారంలో రావడానికి కృషి చేయవలసిందిగా ఈ రాష్ట్రంలోనూ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మేధావుల్ని, అలాగనే రకరకాల ఉద్యోగస్తుల్ని, వివిధ రకాలైనటువంటి ట్రేడ్ యూనియన్ నాయకుల్ని అందరినీ కూడా, విద్యార్థి అలాగనే యువజన అందరినీ కూడా మేము ఈ రోజున విజ్ఞప్తి చేస్తూ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
ముస్లిం హక్కుల పోరాటం కోసం, మరి ఎరుకల యానాది సుగాలీల హక్కుల కోసం, మరి మా ఎస్టీ వర్గానికి చెందినటువంటి మా రాజారావు గారు, లకే రాజారావు గారు మొట్టమొదటిసారి 2004 నుంచి 2009 వరకు కాన్షీరామ్ గారి నేతృత్వంలోని బిఎస్పి ఖచ్చితంగా పెద్ద ఎత్తున టేకప్ చేస్తాం. మరి వేమేశ్వరి గారు ఉన్నారు, అంగన్వాడీలకు సంబంధించి ఆమె పెద్ద ఎత్తున మరి ఆమె ఉద్యమాలు చేపడుతున్నారు. వారి ఉద్యమాలకు బాసటగా మద్యపానం సంబంధించి రెగ్యులేషన్ చేయడానికి కూడా తగిన విధంగా బహుజన్ సమాజ్ పార్టీ, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పాటుపడుతుంది. ఇంకా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఈ రోజున 3 నిమిషాల్లో చెప్పాలంటే సాధ్యమయ్యే పని కాదు. కాకపోతే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి ప్రజలందరూ మరి సరైనటువంటి సహాయ సహకారాలు అందించాలి. ఈ సందర్భంగా ఒకే ఒక ప్రకటన చేస్తున్నాం. పెరియార్ తన 65వ సంవత్సరం వయసు ఉన్నప్పుడు కొత్తగా పార్టీ పెట్టాడు ఆయన, ద్రావిడ కళగం అని. ఆయన దాదాపుగా అంటే ఇప్పటికి 81 సంవత్సరాలు అయింది. ఆయన ఆధ్వర్యంలో బ్లాక్ షర్ట్స్ మూవ్మెంట్ తీసుకొచ్చాడు ఆయన. బ్లాక్ షర్ట్స్ మూవ్మెంట్ ఏంటంటే ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారో, రాజ్యాధికారం కావాలా అసెంబ్లీలో వాళ్ళు అడుగు పెట్టాలంటే మరి బ్లాక్ షర్ట్స్ వేసుకుని ఉద్యమం చేపట్టాలని చెప్పి ఆయన పిలుపునివ్వటం, ఆ రోజున ఉవ్వెత్తున బ్లాక్ షర్ట్స్ మూవ్మెంట్ కూడా సాగింది. సాగింది కాబట్టే మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అక్కడికి బీసీల రిజర్వేషన్ ఉంది, బీసీల ప్రభుత్వాలు ఉన్నాయి. అదే డిఎంకే పార్టీ అయింది, ఏడిఎంకే పార్టీ అయింది. అలానే మనకు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి 1973కి కానీ బీసీలకు రిజర్వేషన్ రాలా, కేంద్రంలో 1993కి కానీ రిజర్వేషన్ రాలా. అందుకని నా పిలుపు ఏంటంటే పెరియార్ స్ఫూర్తితో బ్లాక్ షర్ట్స్ మూవ్మెంట్ ఎవరైతే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఏ ఏ కులాలు అయితే లేవో ఆ కులాలు బ్లాక్ షర్ట్స్ వేసుకుని నిరసన తెలపాలి. మీరు ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఉద్యోగస్తులైనా ఏమైనా సరే బ్లాక్ షర్ట్స్ వేయండి, ఖచ్చితంగా రాజ్యాధికారం మీ కులాలకు దక్కుతుంది.
మీరు మీరే ఇంట్రొడ్యూస్ చేస్తారా?
నేషనల్ కోఆర్డినేటర్ గోపినాథ్ గారు కర్ణాటక నుంచి వచ్చారు. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ వారు మాట్లాడతారు.
మీడియా మిత్రులారా.
ఇంగ్లీష్ మాట్లాడు.
ఇంగ్లీష్.
తెలుగు వాళ్ళకి అవదేమో.
I'm very happy. Telugu.
Telugu ఓకేనా?
ఓకే. మీడియా మిత్రులారా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ యూనిట్ ఇక్కడ ఉద్ఘాటనం చేసేదానికి నాకు చాలా సంతోషం అవుతుంది. ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నేషనల్ కోఆర్డినేటర్గా మన డాక్టర్ పూర్ణచంద్రరావు ఐపీఎస్, రిటైర్డ్ డీజీపీ, ఆయన ఇక్కడ మేము సెలెక్ట్ చేసిండాము. అదే మాదిరిగా స్టేట్ కోఆర్డినేటర్గా మన పాత BSP leader, Bahujan leader mister Paramjyothi గారిని మేము ఇక్కడ సెలెక్ట్ చేసినాము. అండ్ ఫైనల్గా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే, చాలా గొప్ప పని బహుజన్ సమాజ్ పార్టీలో చేసిన first MLA of Andhra Pradesh mister Rajiv గారు, రాజారావు గారిని ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్గా మేము అపాయింట్ చేసినాము. నాతో ఇప్పుడు కర్ణాటక నుంచి మన స్టేట్ ప్రెసిడెంట్ మిస్టర్ మార్సంద్ర మునియప్ప గారు వచ్చిన్నారు. అదే మరి state coordinator from Karnataka mister are Muniyappa గారు. వీళ్ళంతా మేము ఇక్కడ వచ్చినాము. మేమంతా ఇక్కడ మీతో మేము కలిసి మాట్లాడడానికి చాలా సంతోషం అవుతుంది. ఇప్పుడు మేము చెప్పిండాము మొదటిగా ఇక్కడ ఎందుకు మేము ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ ఇడిసి వచ్చామని. మాన్యవర్ కాన్షీరామ్ గారు కమ్మి అంటే ఇక కమ్మి కమ్మి 40 సంవత్సరాలు తీసుకొని బహుజన్ సమాజ్ పార్టీని, బహుజన్ సమాజ్ని ఒక పెద్ద పార్టీగా, థర్డ్ నేషనల్ పార్టీగా నిర్మించాడు. అయితే ప్రజెంట్ ప్రెసిడెంట్, ఇప్పటి ప్రెసిడెంట్, బహుజన్ సమాజ్ పార్టీ ప్రెసిడెంట్ మన బెహన్ మాయావతి గారిలో ఖాళీ 10 సంవత్సరంలో బహుజన్ సమాజ్ పార్టీలో జీరో చేసిండాడు. కారణం ఏమంటే మాన్యవర్ కాన్షీరామ్ గారు పులే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ సిద్ధాంతం తీసుకొని పార్టీని ఇక్కడ ఇంత గొప్పగా చేసింది. Has built the party on the ideology of Manyavar Kanshiram and has built the party on the ideology of Mahatma Phule and Shahu Maharaj and Periyar.
లేకిన్ ఇప్పుడు
ప్రెసిడెంట్, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ. ఇప్పుడు ఆరు నేషనల్ పార్టీ ఉంది ఇండియాలో. ఆరు నేషనల్ పార్టీకి హైకమాండ్ వచ్చి ఢిల్లీలో ఉంది. ఆ ఢిల్లీ వాళ్ళు ఏమేమో ప్రెస్ చేస్తారు, ప్రెజర్స్ చేస్తారు, సౌత్ ఇండియా పైన ఎఫెక్ట్ అవుతుంది. దానికోసము హిందీ, హిందీ. సౌత్ ఇండియా పైన చేసేదాన్ని ప్రెజర్స్ చేస్తూ ఉంటారో దాన్ని మేము ఎగెన్స్ట్ చేస్తూ ఉంటాము. 2026కి డీలిమిటేషన్ అవుతూ ఉంది పార్లమెంట్లో. అది 150 సీట్లు ఉత్తర భారతదేశ చాలా జాస్తి అవుతుంది, దక్షిణ భారత్ కమ్మి అవుతుంది. అదే అట్లా కమ్మి అయితే రేపు ಯಾವುದೇ పాలసీ మ్యాటర్ పార్లమెంట్ మాట్లాడకే బిల్ పాస్ అయ్యలేదు. దానికోసం కూడా మేము ಅದನ್ನ ఎగనెస్ట్ చేస్తూ ఉంటాము. ఏమిది పాపులేషన్ పెట్టుకొని చేయకూడదు. ట్యాక్స్ ఎవరు జాస్తి ఇస్తూ ఉంటారు, సౌత్ ఇండియా జాస్తి ఇస్తూ ఉండేది. మహారాష్ట్ర ఫస్ట్, సెకండ్ కర్ణాటక, థర్డ్ ఆంధ్ర, తెలంగాణ. ಅದన్నే ట్యాక్స్ లెక్క పెట్టుకొని చేయాలని చేస్తూ ఉంటాము. ఇప్పుడు కాన్షీరామ్ సాహెబ్ ఐడియాలజీ, అంబేద్కర్ ఐడియాలజీని ఇంకా మాయావతిజీ వాళ్ళు ఏమి ఉండారు, వాళ్ళు ಸ್ವಲ್ಪ దూరంలో ఉండారు. దానికోసము నిజంగా అంబేద్కర్ కాన్షీరామ్ మూవ్‌మెంట్న మేము సౌత్ ఇండియాలో చాలా పనిచేసి ఏం రూలింగ్ సమాజ్ చేయాలా బహుజన సమాజ్ వాళ్ళకి ఉండింది సాహెబులకి SC, ST, OBC minority ఆ సిద్ధాంతం గురించి మేము పనిచేస్తూ ఉన్నాము. 2028కి ఏమో ఎలక్షన్ ఉంది ఆంధ్ర, కర్ణాటకలో. బహుజన్ సమాజ్ పార్టీ ఆల్ ఇండియా తెలిసి ఎవరు కూడా సర్కార్ చేసేకయ్యలేదు. ఈడు కూడా 2029 ఎలక్షన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఈ చాలా బీసీకి మోసమైంది. పొలిటికల్ రిజర్వేషన్ లేదు, ఎంప్లాయ్మెంట్ రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. ఏ మండల వృత్తి కూడా 100% జారీ కాలేదు, ఇప్పుడు ఇదివరకు 10% కూడా కాలేదు. అట్లనే ఇప్పుడు ఏమి internal reservation, schedule caste internal reservation కోసం మాయావతి ఎగనెస్ట్ చేసింది. దానికోసరం మేము అంబేద్కర్ కాన్షీరామ్ అవర సిద్ధాంత ఎగనెస్ట్ ఉండేదానికి మేమంతా సపరేట్గా వచ్చి ఇప్పుడంతా కర్ణాటక చేసి ఉన్నాము. బాగా పని నడుస్తుందంట. ఇప్పుడు ఫార్మర్స్ మా జతలో వచ్చిండారు, కన్నడ సైడ్ వచ్చిండారు, ex central minister CM Ibrahim మా జతలో వచ్చిండారు, నాలుగైదు ఎక్స్ ఎమ్మెల్యే, ఎంపీలంతా ఎక్స్ వచ్చిండారు మా దగ్గర, మా జతలకి. అది బాగా నడుస్తుంది. అట్ the same time ఇప్పుడు తమిళనాడు, కేరళ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు యూనిట్ అయింది, అదే తెలంగాణ కూడా అవుతుంది. ఈ సిద్ధాంతం పెట్టుకొని మేము 1-2 సంవత్సరాల సౌత్ ఇండియాలో మేము మూవ్‌మెంట్ స్ట్రాంగ్ చేసేదానికి, రూలింగ్ సమాజ్ అయ్యేదానికి అన్ని పని చేస్తాము. నేను మన డీజీ ఉంటారు, నేషనల్ కోఆర్డినేటర్ ఇప్పుడు మన నేషనల్ కోఆర్డినేటర్ అపాయింట్మెంట్ చేస్తున్నారు. అదే తరగా ఇప్పుడు మన ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళకి ఇప్పుడు అధ్యక్ష చేసిన ఎస్టీ సమాజ, అదే తర పరంజ్యోతి కూడా కోఆర్డినేటర్ చేస్తున్నారు. నిజంగా ఈ చూస్తే ఇక్కడ బహుజన
బహుజనుల చేతికి అధికారం సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు జరిగింది. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి కాన్షీరామ్ గారు మొదలుపెట్టినటువంటి రాజ్యాధికార ఉద్యమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ముగిస్తున్నాను. వర్ధిల్లాలి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. బహుజనులు ఏమంటున్నారు? బహుజనులు ఏమంటున్నారు?